అతను నేను శివశర్మయ్యను బ్రాహ్మణులు చేవిని నేను దుఃఖభ్రాంతుడై ఎంతో కుమిలి కుమిలి ఏడ్చాను.
ఆ, ఆ, ఓహో.
మా కూర్చోండి మా వల్ల డ్యాన్స్ ఉంది అయినా గృహమున కాలాలన్న వార్త విని నేనెంతో దుఃఖభ్రాంతుడై ఉండగా ఆ స్థానములందు ఉండబడినటువంటి పెద్దలందరూ కూడా అయ్యా ఒకటిన వారి కోసమే చింతించవలసిన అవసరం లేదు.
ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఆ,
ఇక పాండవుల విచిత్ర వీరుడు మనవలే, ఇక కౌరవుల విచిత్ర వీరుడు మనవలే.
ఆ, ఆ, ఆ,
కనుక మీ అమ్మాయికి తగువైనటువంటి వరుడు దుర్యోధనుడు, అతనికి వివాహం చేసిన మీ అమ్మాయి బాగా ఉంటుంది, అందులో యాభై ఆరు దేశములకు రాణి అవుతుంది అని అన్నారు.
ఆ. ఓహో.
అది నిక్కవంబుగా రామనమ్మను కూడా నేను తలచి దుర్యోధనుడికిచ్చి వివాహం చేయాలని మీ అమ్మగారిని కూడా ఇక్కడికి పిలిపించి మీ అమ్మతో కూడా సంప్రదించారు తల్లి.
ఉమ్.
మీ తల్లి కూడా సమ్మతించింది.
అంటే మీరిద్దరు ఇష్టపడినారు,
అవును.
అవును అవును.
అయితే మీరిద్దరే చేసుకోండి వాడినా వాడినా
ఎవరినే మేం చేసుకుని ఏం చేసేది?
మో వాడు గీడు అనొద్దుమా,
ఆ?
ఏమ్మా మా
మర్యాదగా మాట్లాడు.
ఏం మర్యాదగా?
మీ నాయనకి ఇలువ ఉండదు వాడు గీడు అంటే.
తల్లి
మా నాయనకి ఇల్లు లేకపోతేనేమే నీకుండదు కదా.
ఆ. ఆ.
ఇంతవరకు
నువ్వు చే- నువ్వేనంటే చెప్పిండేది, అయితే నువ్వే చేసుకోపోవన్నా.
ఆ?
వాడు చేసుకొని ఏం చేసేది పాపం.
ఆ? ఏమన్నా చేసుకోనా, నాకొద్దు.
చూడు తల్లి, పుట్టిందిగా మొదలు నీ నోటిలో నేను ఇంతవరకు అపవాక్యములు వినలేదు.
ఉమ్.
ఏ మాట మాట్లాడినా స్పష్టమైనటువంటి మాటే మాట్లాడాలి. ఇప్పుడు ఎందుకమ్మా వాడు వీడు చూడు.
కావున మరి అతను దురాత్ముడు దుర్మార్గుడు అని చెప్పి నీ పదుగురు చేత మనం విన్నవారు. అటువంటిది నన్ను చిన్నతనం నుంచి కూడా ఉగ్గుపాలతో మరి అర్జునుడే నీ భర్త, అర్జునుడే నీ భర్త అని చెప్పి నీవు గాని మా తల్లి గాని పదే పదే నాకు చెప్పుతూ పెంచారు.
అవును తల్లి.
మరి నేడు దినమున ఇంత వయసు వచ్చిన తదుపరి ఇప్పుడు నీకు అర్జునుడు భర్త కాదు ఇంకొకడు భర్త అని అంటున్నారు. అంటే ఇక్కడి నుంచి తీరా మారా పీటల మీదకి వెళ్ళినాక అతను కూడా నీకు భర్త కాదమ్మా ఇంకొకడు నీకు భర్త అంటారు.
లేదు తల్లి.
అంటే అప్పుడు మీ మాదిరిగా నేను గడి గడికు మనసు మార్చుకుంటూ వెళ్ళవలనా?
చూడమ్మా, అలా ఎవరు మార్చరు. పెద్దలకు సామెత అన్నారు, అనుకున్నావని అనుకున్నావని జరగవు అన్ని, అనుకోలేదని ఆగవు కొన్ని.
ఒకవేళ ఆ,
ఏమ్మా
ఒకవేళ తండ్రి అట్టి దుర్యోధనుడే నేను చేసుకోవాల్సి వచ్చిన అతనికి నాకు ఈడు జోడు కుదురుతుందా?
ఎందుకుంటే తల్లి, జగత్ జగత్ చక్రవర్తి, యాభై ఆరు దేశములకు జగత్ చక్రవర్తి రారాజు.
ఆ? ఆ? వాని మగం చూడు ఎంత బాగుండదా.
ఎవరికే
వాని ఆ? వాని మగమా ఆ మగాన్ని నన్ను చేసుకోమంటావు?
ముందే
తీయ మామిడి చిగుళ్ళు తినగోరు కోకిల, తీయ మామిడి చిగుళ్ళు తినగోరు కోకిల, కోరునే జిల్లేడి పళ్ళు నమలా. ఆ, కోరునే జిల్లేడి పళ్ళు.
ఆ ఆ ఆ ఆ తీయ మామిడి చిగుళ్ళు తినగోరు కోవెల. చూడనన్నా, తీయనైనటువంటి మావి చిగురు, లేత లేత మావి చిగురులు తినగోరినటువంటి కోకిల ఎక్కడైనా జిల్లేడి కొనలు నములుతుందా?
అమ్మాయి
జిల్లేడి కొనలు నమిలితే ఆ పాలు దాని గొంతులేకలా దిగితే చాలు, అక్కడికక్కడనే గొంతు పట్టేసి శ్వాస ఆడక అక్కడికక్కడనే మరణిస్తున్నది.
నిజమే తల్లి, మావి చిగుర్లు అనగా సంవత్సరమునకు ఒక్కసారి పంట మాత్రమే. ఈ తీయటి మావి చిగుళ్లను తినబోయినటువంటి కోవెల జిల్లేడు కొనలు అంటే అవి ఎప్పుడు మొలుస్తూనే ఉంటాయి, ఎప్పుడు ఎగిరిస్తూనే ఉంటాయి. కానీ ఇవి ఎల్లప్పుడూ దొరుకుతాయి కదా అని అటువంటి జిల్లేడు కొనలు తింటే ఆ కోవెల ఏమవుతుంది తల్లి? నువ్వు అన్నట్లుగా దాని గొంతు ఎండి నీళ్లు తాగలేక గుక్క తిప్పుకోలేక నువ్వు అన్నట్టుగా అక్కడికక్కడే పడిసొస్తుంది. అయినా నాకు అనుమానం తల్లి, ఇప్పుడు మావి చిగుర్లు అన్నావు, ఈ మావి చిగుర్లతో సమానం ఎవరు? ఈ జిల్లేడు కొనలతో సమానం ఎవరు?
మరి కోవిలతో సమానం ఎవరమ్మా అంటారు.
ఆ కోవిలతో సమానం ఎవరు?
నాన్న, మావి చిగురుతో సమానమైనటువంటి వాడు అర్జునుడు.
ఆహా.
అట్టి మావి చిగురు ఎంత మాధుర్యముగా ఉంటుందో అర్జునుడు కూడా అంతటి మాధుర్యముగా ఉంటాడు. మరి కోవెల లాంటి నేను మావి చిగురులు తింటే బ్రతకగలనే గాని జిల్లేడి కొనల లాంటి వాడు ఆ దుర్యోధనుడు.
అయ్యో అయ్యో అయ్యో, వద్దమ్మా వద్దమ్మా,
వీడు జిల్లేడి జిల్లేడి పాలతో సమానం.
నువ్వు
ఈయనకేంటికి పని?
చూడు తల్లి,
అట్లాంటి వాడిని నన్ను చేసుకోమంటావా?
అమ్మా అమ్మా నేను చెప్పేది విను. ఊరికి మాటి మాటికి వాడు వీడు అనదు తల్లి. ఏమే వా వారి వారికి తగినటువంటి విలువ వారికి ఉండనే ఉంటుంది. చూడు, ఆ మాట అనకుండా ఇంకేదైనా అంటే జిల్లేడు కొనలతో సమానము దుర్యోధనుడు.
వాడు జిల్లేడి కొనలతో సమానమైనటువంటి వాడు.
మళ్ళీ వాడు దుర్యోధనుడు అని చెప్పు, మన వాడు అని చెప్పాలా?
నేను అంత దూరం చెప్పను నన్న, వాడంటే నాకు ఇష్టం లేదు.
నువ్వు మాటి మాటికి వాడు అంటే నాకు నచ్చదు, అలా అనకూడదు. ద్రుపద మహారాజు కుమార్తె దుర్యోధనుని వాడన్నది వీడన్నది అంటే ఎవరైనా వారు మీరు వీడా? ఒక్కవేళ రాజుకు తెలిసిన నా బ్రతికేం కావాలి? నేను సామంతరాజునమ్మా నేను.
ఏ ఏ సామంతరాజు అయితే ఏ వాని కింద ఊడిగించేయాలన్నా మనమా?
తప్పదు తల్లి, సామంతరాజుగా ఉన్నంత వరకు రారాజుకు సేవ చేయవలసిన కర్తవ్యం ఈ సామంతరాజులకు ఉంది.
వానికి ఏంటికి సేవ చేయాల్సింటే నువ్వు చేసుకో, నేను చేయాల్సిన అవసరం లేదు కదా. నేను వానికి సేవ చేయాల్సిన అవసరం లేదు కదా.
అంతేనా? ఇంకా ఇంకా ఏమైనా ఉన్నదమ్మా?
మగారు విందం చూస్తా ఉంటే
వీడికేదో అంత మాత్రం అయ్యింది, ఇంకా ఏమైనా పెట్టుకొని ఉన్నావా?
నాన్నా మా కంద ఫలములు మది గోరు రాచిల్క, మా కంద ఫలములు మది గోరు రాచిల్క కోరునే జిల్లే ముష్టియాకుల ఫలములు పాపమనక తండ్రి.
ముస్లిమా
ఆ నానా ఆ ఆ ఆ మా కంద ఫలములు మంచి మంచి కందమూల ఫలములు భోంచేయనటువంటి రామచిలుక ముష్టికాయలు తింటుంది ఆడైనా.
మంచి మంచి చూడు తల్లి, ఆ కందమూల పరమలో కూడా ఈ రాజులకు మహా తెలివి ఎక్కువ.
అది
ఎందుకంటే ఆ కందమూల ఫలములు కూడా ఒక్కసారి కొరికి రుచి చూసి అది బాగుంటేనే ఆ పండును ఆరగిస్తుంది. అది అవునవును ఒగురుగా అది బాగలేదనుకో దాన్ని మరలా ముట్టదు.
తీయగా ఉంటేనే తింటుంది అది.
ఇక అలాంటి రాచులుక ముష్టి మాకుల వా ముష్టి ఫలం అంటే చేదైన వస్తువు తల్లి, దాన్ని ముట్టుకుంటేనే చాలు మూడు రోజులు వాడు చేతికి చేదు.
పరమసేదు.
అవును, అటువంటి చేదైనటువంటి ముష్టి ఫలమును ఎలా భోంచేస్తుంది ఆ చిలుక? సరే తల్లి, ఇప్పుడు ఆ రాచిలుక ఎవరు, ఈ కందమూల ఫలములు ఎవరు, ఈ ముష్టి ఫలములు ఎవరు?
నాన్న కందమూల ఫలములతో సమానమైనటువంటి వాడు అర్జునుడు,
అబ్బా,
ముష్టికాయ లాంటి వాడు వీడు.
ఏం మాటి మాటికి వాడికల్లా చూపిస్తావే?
ఏమి రామచిలుక నేను కందమూల పొలముల భోంచేయాలనే గాని ఈ ముష్టికాయలు తిన్నారనుకో మరణిస్తా తండ్రి.
నా కర్మక నా కర్మ గుర్తుకు నువ్వు పుట్టావు తల్లి నువ్వు. లే లేకుంటే అది నేను చేసి నేను చేసిన యాగమేమన్నా నేను చేసిన యాగములో ఏమైనా తప్పుందో ఏమో నాకు తెలియలేదు. కాబట్టి నువ్వు ఎలా మాట్లాడుతున్నావు నోరు గారు? ఇంతవరకు నువ్వు ఎప్పుడూ మాట్లాడలేదు.
ఏనాడైనా నా నోట అపశుద్ధం అనేటటువంటి వాక్యము పలికితినా?
మరి ఈ రోజు ఎందుకు వస్తుంది
ఈనాడు నీవు చెప్పునటువంటి వాక్యము వింటూ ఉంటే అటువంటి వారిని విడనాడి ఇటువంటి వారిని వివాహం ఆడమంటుంటే నా మనస్సు తాళకున్నది నాన్న.
మాటలు తల్లి? నీవు చెప్పే అంగీకరించలేదు. నాకు తెలుసు నీవన్నట్లుగా అర్జునుడే బ్రతుకుంటే వారి కాళ్ళు పట్టుకోనైనా నిన్ను నీకు భర్తగా చేసి నా కల్లుడుగా చేసుకొని అతని కాళ్ళు కడిగి కన్యాదానము చేసి ఆ జలములెత్తి నా నెత్తిన చల్లుకుంటాను. అర్జునుడు బ్రతకలేదే, జననీ సోదరి తమ్మగా లంకాగృహంలో కాలిపోయాడే. ఇక మరణించిన అర్జునుడిని నేనే తెచ్చేది? మరణించిన అర్జునుడు నేను తేను తేలేను.
మరణించింట.
వయసు వయసుకొచ్చిన.